హైదరాబాద్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ ముఠా గుట్టు రట్టయింది. ఎల్బీనగర్లో ఇద్దరు అంతర్రాష్ట్ర డ్రగ్ పెడ్లర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ మీదుగా బెంగళూరుకి డ్రగ్స్ తరలిస్తున్నట్లు గుర్తించారు. నిందితుల వద్ద నుంచి కోటి రూపాయల విలువైన 13.5 కిలోల హ్యాష్ ఆయిల్తో పాటు మరికొంత మెటీరియల్ స్వాధీనం చేసుకున్నట్లు రాచకొండ సీపీ సుధీర్ బాబు వెల్లడించారు.
Interstate drug peddler and the source also ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఏంటంటే 13.1 kg hashish oil seize చేయడం జరిగింది. ఇందులో ఈ 13.1 kg hashish oil తీసినప్పుడు ఒక్క kg of hashish oil make చేయాలంటే they have to use 40 kgs of ganja. వీళ్ళిద్దరు కొండబాబు అండ్ బాలకృష్ణ, వీళ్ళిద్దరు కజిన్స్, వీళ్ళిద్దరు source, they are peddlers as well as source. దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన తర్వాత స్పీడ్ మనీ, స్పీడ్ బక్ కోసం వీళ్ళు దీన్ని ఈజీగా వస్తుందని చెప్పి ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సోర్స్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో బయ్యర్ కోసము బెంగళూరు వెళ్తా ఉంటే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఇద్దరు కూడా అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఈ యాక్టివిటీ చేస్తున్నారు.